ఏదైతే మా ప్రతినిధి కళా గారు ప్రస్తుతానికి ఆమె జమ్మూ కాశ్మీర్లో ఉన్నారు మేడం. సో వారితో ఒకసారి మాట్లాడదాం. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? ఎల్ఓసి దగ్గర ఇంకా కూడా pakistan కవ్వింపు చర్యలకు ఏమైనా పాల్పడుతుందా? అలాగే సీజ్ ఫైర్ని ఏమైనా వైలేట్ చేసిందా? దీంతోపాటు ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి ఏంటి? పిఓకేలో ఉన్నటువంటి ప్రజల సిచ్యువేషన్ ఏంటి? సో ఇవన్నీ కూడా మా నేషనల్ బ్యూరో కళాగారు ఒకసారి అందిస్తారు. కళాగారు, గుడ్ మార్నింగ్ అండి. సో ఓవరాల్గా అయితే ఇవాళ ఉదయం లేసేసరికి మంచి శుభవార్త విన్నది భారతదేశం. ఓవరాల్గా అయితే పెహల్గాం దాడి తర్వాత ప్రస్తుతం చూస్తూ ఉంటే తొమ్మిది దాదాపు తొమ్మిది చోట్ల ప్రస్తుతానికి ఉగ్రవాదుల టెర్రరిస్ట్ లాంచ్ ప్యాడ్సే ఏదైతే లక్ష్యంగా ప్రస్తుతానికి భారత్ ఆర్మీ మెరుపు దాడులు చేసినటువంటి పరిస్థితి. సో ఇంకా pakistan ఇంకా వక్రబుద్ధిని పోగొట్టుకోవట్లేదు, ఎల్ఓసి దగ్గర ఇంకా కూడా కాల్పులు జరుపుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్గా చూస్తే అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందండి?
రాజు, దాదాపు గుడ్ మార్నింగ్. ముఖ్యంగా ఇప్పుడు శ్రీనగర్ సంబంధించినటువంటి నియంత్రణ రేఖకు జరుగుతున్నటువంటి ఏదైతే ఆపరేషన్ సింధూర్, పహల్గావ్ దాడి చేసి ఇరవై ఆరు మందిని పొట్టున పెట్టుకున్నటువంటి pakistan ఉగ్ర ఉగ్రవాదులు చేసినటువంటి దాడులకు ఎవరైతే కళ్ళ ముందర మహిళల మహిళల నుదిటన బొట్టు తీసినటువంటి ఉగ్రవాదులకు అదే పేరుతోటి ఆపరేషన్ సింధూర్ అన్నటువంటి పేరు పెట్టింది. ముఖ్యంగా సింధూర్ అని అంటే కుంకుమ, ఆ కుంకుమను తుడిపినటువంటి ఉగ్రవాదులకు అదే పేరు పెట్టి ఈ అర్ధరాత్రి ఒంటి గంటకు ఆపరేషన్ సింధూర్ అన్నటువంటి పేరు పెట్టి pakistan గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది. ముఖ్యంగా దాదాపు ముప్పై మందికి పైగా మరణించినట్లు కూడా తెలుస్తుంది. దా ఎక్కడైతే మనకి పిఓకే సెంటర్లో ఉన్నటువంటి ఏదైతే ముఖ్యంగా లష్కరే తోయిబా అనుకోవచ్చు, జైషే మహమ్మద్ అనుకోవచ్చు, వీళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే వాళ్ళ యొక్క స్థావరాలు ఉందో ఆ స్థావరాలే గురిగా చేసుకొని రా ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో త్రివిధ దళాది సంబంధించినటువంటి అర్ధరాత్రి జరిగినటువంటి దాడులు ఒంటి గంట నుంచి రాత్రి రెండున్నర వరకు గంటన్నర పాటు జరిగినటువంటి దాడుల్లో మన భారతీయ మహిళలకు జరిగినటువంటి కుంకుమను చెరిపి చెరిపినటువంటి ఉగ్రవాదులు, ఆ సింధూరాన్ని చెరిపినటువంటి ఉగ్రవాదులు రాత్రి ఆపరేషన్ సింధూర్ పేరుతో గట్టి బుద్ధి చెప్పింది. ముఖ్యంగా ఈ స్థావరాలైనటువంటి పిఓకేలో చాలా కీలకమైనటువంటి స్థావరాలు ముజఫర్బాద్ అన్నటువంటిది ఒకటి, తర్వాత మనకు ఇక్కడ జైషే మహమ్మద్కి సంబంధించినటువంటి స్థావరము చాలా చాలా కీలకమైనటువంటి స్థావరం, తర్వాత ఇక్కడ మనకు లష్కర్ తోయిబాకు సంబంధించినటువంటి స్థావరము. ఈ స్థావరాలంతా కూడా ఈ పిఓకే ప్రాంతంలోనే ఉంది. వాటినే గురి చేసుకొని అర్ధరాత్రి జరిగినటువంటి దాడుల్లో ఇప్పుడు అందుతున్నటువంటి సమాచార ప్రకారం దాదాపు ముప్పై మందికి పైగా కూడా అక్కడ మరణించారు. ఇంకా సంఖ్య ఎక్కువగా ఉంది, కానీ ఎక్కడ కూడా pakistan బయట పెట్టట్లేదు. అక్కడ స్పాట్లో కూడా కొన్ని మసీదుల్లో కొంతమంది నిద్రిస్తున్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది మరణించినారు. ఇందులో కూడా ఏదైతే ఒకవైపు భారత్ జరిగినటువంటి దాడుల్లో ఒకవైపు జరుగుతుంటే మరొక వైపు ఏదైతే మనకు పూంచ్ సెక్టర్ తర్వాత రాజౌరి సెక్టర్లకు సంబంధించినటువంటి అక్కడ వారి వక్రబుద్ధిని ఎప్పుడు కూడా పోగొట్టుకోలేదు. అక్కడ లో లోపలికి అంటే భారత్లోకి చొచ్చుకునేటటువంటి ప్రయత్నాలు చేసింది, ఎదురు దాడి చేసి తిప్పికొట్టింది. అందులో కొంతమంది మరణించారు, ముగ్గురు మరణించినట్లు కూడా మన భారత అధికారులు కూడా సైన్యం కూడా అధికారులు కూడా ప్రకటించడం జరిగింది. రాజు.
యా ఒకటి ఇక్కడ ఉరి సెక్టార్ దగ్గర pakistan ఇంకా కూడా కాల్పులు జరుపుతోంది, విచక్షణరహితంగా కాల్పులు జరుపుతోంది. ఈ దాడిలో ముగ్గురు పౌరులు చనిపోయారు. అక్కడ ఉన్నటువంటి గ్రామాల మీద pakistan కి సంబంధించినటువంటి సైనికులు విచక్షణరహితంగా కాల్పులు జరుపుతున్నారు అనేటటువంటి ఒక వాదన కూడా వ్యక్తమవుతుంది. సో ఇప్పుడు ఎగ్జాక్ట్గా మీరు ఎక్కడున్నారు, మా అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఒకసారి మాకు ప్యానల్కి ఒకసారి అది లైవ్లో కూడా చూపిస్తూ మీరు మాట్లాడితే బాగుంటుంది. అసలు ఏం జరుగుతోంది ఈ ఎల్ఓసి దగ్గర?
ఖచ్చితంగా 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 రాజు. అయితే ముఖ్యంగా ఉరి ఉరి సెక్టార్లో మనం ఎక్స్క్లూజివ్గా మనము దాదాపు నిన్న మొన్న ఇరవై నాలుగు గంటల క్రితము మనం ఒకటి ఎక్స్క్లూజివ్గా అక్కడ నుంచి మనం వెళ్ళి పీఓకే బార్డర్లో ఉన్నటువంటి ఉరి అనేది ఒక లాస్ట్ విలేజ్. అంటే ఈ సెక్టర్కి మనకి సర్జికల్ స్ట్రైక్ జరిగినటువంటి ప్లేస్ కూడా ఉరి సెక్టర్. అప్పుడు ఏదైతే మనకు జరిగినటువంటి రెండు వేల పదహారులో జరిగినటువంటి ఏదైతే అంతకుముందు ఉరి సెక్టర్పై చేసినటువంటి ఏదైతే సర్జికల్ రెండు వేల పంతొమ్మిది జరిగినటువంటి దాడులకు కేంద్ర బిందువు ఈ ఉరి సెక్టర్. అక్కడే మనము నిన్న మనం ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూస్ తీసుకోవడం, అక్కడ ఉన్నటువంటి పీఓకే బార్డర్లో ఉన్నటువంటి ఆ చుట్టూరా ఉండేటటువంటి దాదాపు నాలుగు విలేజెస్ ఉంటాయి. ఆ నాలుగు విలేజెస్ వాళ్ళకు వాళ్ళకి మొత్తం అంతా కూడా అక్కడ ఉండేటటువంటి వాళ్ళందరికీ గురి అంతా కూడా నాలుగు విలేజెస్. ఆ నాలుగు విలేజెస్లో వాళ్ళని ముందస్తుగానే దాదాపు ఒక్కొక్క విలేజ్లో పదహారు వందల మంది ఉంటారు. వాళ్ళతో మనం మాట్లాడి ప్రయత్నించే ప్రయత్నం కూడా చేశాము. అంతేకాకుండా ఆ ప్రాంతంలో ఉండేటటువంటి వాళ్లకు అక్కడ బంకర్లను కూడా రెడీ చేశారు. అయితే మనకు ఎక్కడైతే ప్లేస్ అంటే వాళ్ళను ఒక గంట ముందుగానే వాళ్ళని అలర్ట్ చేశారు. మొన్న మనం వాళ్ళతో ఎక్స్క్లూజివ్గా మాట్లాడినప్పుడు కూడా చెప్పారు, అర్ధరాత్రి పన్నెండు గంటలకు అక్కడ నుంచి కాల్పుల మోత వినపడుతుంది అన్నటువంటిది ఉరి సెక్టార్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలు కూడా చెప్పారు. వాళ్ళు ఇచ్చినటువంటిది దాదాపు బంకలలో ఏ విధంగా దాచిపెట్టుకుంటారు అంటే వాళ్ళు దాచిపెట్టుకునేది ఒక గంట ముందుగా వాళ్ళకి ఏ విధమైనటువంటి సైరన్ కానీ ఒక కాషన్ కానీ మన భారత సైనికులు సమాచారం ఇస్తారు. దాని ప్రకారంగానే వాళ్ళ ఇళ్లలో నుంచి బంకల్లో వెళ్ళి ఎలా దాచిపెట్టుకుంటారు, వాళ్ళకి సరిపడినటువంటి ఆహారాన్ని కూడా ఏ విధంగా అక్కడ వాళ్ళు ఏర్పాటు చేశారన్నది కూడా మనం ఎక్స్క్లూజివ్గా ఇచ్చాము. వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం అంతా కూడా నేను కొద్దిసేపటి క్రితం వారికి సమాచారాన్ని కొరకు కాల్ చేసినప్పుడు కూడా వాళ్ళు అన్నారు, రాత్రి జరిగినటువంటి కాల్పుల్లో మేమంతా కూడా ఊరి ప్రజలమందరం కూడా బంకలలోకి వస్తున్నాము వస్తున్నాము ఇక్కడికి అన్నటువంటి సమాచారం మెసేజ్ డ్రాప్ చేశారు. ఎందుకంటే మొత్తం అంతా కూడా అక్కడంతా కూడా సెక్యూరిటీ పరంగా కూడా కొంత మొబైల్స్ని కూడా అవాయిడ్ చేస్తున్నారు. కానీ అక్కడ మన ప్రజలు మాత్రం చాలా క్షేమంగా ఉన్నారు. అందరూ కూడా బంకల్లోకి వస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది రాజు.